హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారు. ఇక బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నువ్వు ఎంతో ఆశతో ఎదురు చూసే కోరిక నెరవేరబోతుందమ్మా. గుడ్ న్యూస్ మీద గుడ్ న్యూస్ వింటావు. వీటిలో ఒక నెంబర్ తాకు తల్లి అని మన బాబాగారు మనందరి కోసం ఏదో తెలియని సందేశం అయితే తీసుకొచ్చారండి. మరి మన బాబా గారు ఇలా ఎందుకు చెప్తున్నారో ఆయన మాటల్లో తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. తమ్నేల్ చూసారు కదండి, 3 నెంబర్స్ ఉన్నాయి కదా. మీరైతే బాబా గారిని స్మరిస్తూ ఒక నెంబర్ను మనసులో అనుకోండి. అలాగే బాబా గారిని తలుచుకుంటూ ఒక నెంబర్ అయితే అనుకోండి. ముందుగా ఒక మొదటి నెంబర్ తాకిన వారి గురించి అయితే బాబా గారు అంటున్నారు, తల్లి, నీ మనసుకు సంతోషం కలిగించే తీయటి శుభవార్త చెప్తానమ్మా. నా మీద నమ్మకంతో 2 నిమిషాలు విను తల్లి. నీ అన్ని విషయానికి కూడా నేను బాధ్యత తీసుకుంటున్నాను. నువ్వు కోరింది జరగకుండా కష్టాల మీద కష్టాలు వచ్చి పడుతూ ఉంటే మనసు విసిగి చెందిపోయి ఉన్నావు కదమ్మా. ఇలా నేను చుట్టుముట్టిన సమస్యల నుండి నిన్ను కాపాడేందుకు నీ బాబా తండ్రి నేనే స్వయంగా నీ వద్దకు వచ్చానమ్మా. అంతేకాకుండా ఇక నీ జీవితంలో సమస్యలు కష్టాలు రాకుండా నీ జీవితానికి సంబంధించిన ఒక మంచి రహస్యం చెబుతాను, జాగ్రత్తగా విను తల్లి. నేను చెప్పేది ఎవరి దగ్గర కూడా చెప్పకుండా అనుసరించు. ఎవరి దగ్గర కూడా మోసపోవద్దు, అవమానపడవద్దు. అన్ని సమస్యలకి కూడా పరిష్కారం చూపించి మంచి సలహాలను, మంచి మార్గాన్ని చూపిస్తానమ్మా. ఆశపడ్డది దొరకాలి అంటే కొంచెం కష్టపడాలి తల్లి. కానీ ఓటమి, మోసము నిన్ను వెంబడిస్తున్నాయని భయపడి నువ్వు చేసే పని నుంచి అస్సలు వెనకంజ వేయొద్దు తల్లి. మార్పు కావాలి అంటే కొన్నిటిని దాటి వస్తేనే విజయం అందుకుంటావమ్మా. కష్టాలను, అపజయాలను చూసి ఇక నా జీవితంలోనే మంచి రాదా అని చెప్పేసి భయపడవద్దు తల్లి. నాకు మంచి కాలం ఆరంభమైంది అని తెలుసుకో అమ్మా. ఇవన్నీ దాటి నిలబెడితేనే జీవితం అని తెలుసుకో బిడ్డ. కష్టాలను, బాధలను, అవమానాలను అన్నిటినీ కూడా దాటి తీరాల్సిందేనమ్మా. ఇప్పటి వరకు కష్టం, దుఃఖం అనుభవించిన నీకు ఇక మీదట సంతోషం, ఆనందం నీ జీవితంలోకి రాబోతున్నాయి తల్లి. నువ్వు అదృష్టాన్ని ఒక పెద్ద మొత్తంలో అందుకోబోతున్నావమ్మా. నువ్వు గెలవాలి అంటే ఏం చేయాలో తెలుసా తల్లి? నీ వల్ల ఏది కాదు అనుకుంటున్నారు వాళ్ళ ముందు నువ్వు చేయాల్సింది చేసి గెలిచి చూపించాలి. ఇక ఇలాంటి విషయాలు మాత్రమే నీ జీవితంలో జరుగుతాయి తల్లి. అంటే గెలుపు మాత్రమే నీ జీవితంలో ఉండాలి.
అలాంటప్పుడు నిన్ను చూసి కొంతమంది ఓర్వలేక అలాంటప్పుడు నీ పైన ద్వేషాన్ని చూపిస్తారమ్మా. అట్లాంటప్పుడు కోపాన్ని తగ్గించుకొని మౌనంగా ఉండమ్మా. ఆ కోపం నిన్ను ఎంతకైనా దిగజారుస్తుంది. నీవు కోపాన్ని అదుపులో ఉంచుకో అమ్మా. ఎవరైనా నిన్ను దూరం పెట్టారు అంటే గనక వారికి దూరంగా ఉండు. అప్పుడే నీ దగ్గరికి వచ్చేలా, నిన్ను అర్థం చేసుకునేలాగా అటువంటి సందర్భం వారికి నేను కల్పిస్తాను. ఎప్పటికీ కూడా అటువంటి సందర్భాలు వారికి నేను కల్పిస్తాను. ఎవరైనా నిన్ను పొగిడితే పొంగిపోవద్దు, నిన్ను హేళన చేస్తే కృంగిపోవద్దు తల్లి. అన్నీ మారుతాయి, అందరూ ఒకేలాగా ఉంటారు నువ్వు అనుకోవద్దు తల్లి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కాలం అనేది ఎప్పుడు కూడా ఒకేలా ఉండదు. ఎవరైతే నిన్ను హేళన చేశారో, ఎవరైతే నిన్ను చులకన చూశారో వారే నీ దగ్గరికి నిన్ను వెతుక్కుంటూ వచ్చేలాగా ఎదగాలి తల్లి. అటువంటి సందర్భం నువ్వే కల్పించుకోవాలి. నీకు బాధ అనిపించినా, అవమానం అనిపించినా కూడా మీరు మాత్రం అస్సలు బయటకు రానివ్వద్దు తల్లి. ఎందువల్లంటే ఆ కన్నీరే నీకు బలహీనత అయిపోతుంది. ఓపిక సహనంతో ఉండు. నీ బాబాని తలుచుకొని ఎదగాలి, జీవితంలో స్థిరపడాలి అని పట్టుదలతో ఉండు తల్లి. అప్పుడు నువ్వు వాళ్ళ ముందు ఒక మంచి స్థాయికి వస్తావు. మంచి స్థాయిలో వచ్చేలాగా నువ్వు శ్రమించాలి. ఓటమి వచ్చినప్పుడు ధైర్యంగా ఎదుర్కోవాలి. ముఖ్యంగా విజయం వచ్చినప్పుడు చాలా అనుకువగా ఉండాలమ్మా. నువ్వు చెప్పిన ఈ మాటలు గుర్తుంచుకుంటే నీ జీవితంలో కష్టాలు, సమస్యలు అనేటివి అస్సలు ఉండవు తల్లి. నీ జీవితంలో ఎలాంటి చిక్కుముడులు, సమస్యలు అనేటివి రాకుండా నేను చూసుకుంటానమ్మా. ఇక నిన్ను ఎవరు కూడా దాటలేనంతగా ఎదిగేలాగా నేను చేస్తాను. ఎవరైతే నీకు ఇష్టం అవుతారో, ఎవరైతే నీకు నచ్చుతారో వారితో సంతోషంగా ఉండు తల్లి. ఎవరైతే నీకు నచ్చరో, ఎవరితో అయితే నీకు ఇబ్బందిగా ఉండదో వారికి నువ్వు సంతోషంగా దూరం అయిపో తల్లి. అప్పుడే నువ్వు ప్రశాంతంగా జీవించగలుగుతావు. నిజాయితీగా, ధర్మంగా, న్యాయంగా ఉన్న నువ్వు ఎవరు ఏమీ చేయలేరమ్మా. ఎలా జీవించాలి, నా భవిష్యత్తు ఎలా ఉంటుందో ఏమిటో అని దిగులు పెట్టుకోవద్దమ్మా. నీకు చిక్కులు కలిగించే విషయాలు, బాధ పెట్టే విషయాలు అసలు నీ దరికి నేను చేరనివ్వనమ్మా. నా మీద నమ్మకం పెట్టుకున్న నిన్ను, నీ నమ్మకాన్ని వమ్ము చేయనమ్మా. నీ ప్రార్థనలన్నీ కూడా నేను నెరవేరుస్తాను తల్లి. నువ్వు కోరిన సంతోషం నీకు అందిస్తాను. ఎలాంటి ఆపద నీకు రాకుండా నేను చూసుకుంటానమ్మా. ఆనందంగా వచ్చే బాధ్యత నాది. నీకు అంతా కూడా ఇకపై శుభకరంగా ఉంటుంది. నీ భవిష్యత్తు బంగారమయం అవుతుంది. కాబట్టి నేను చెప్పిన మాటలు గుర్తుపెట్టుకొని పాటించి నా మీద నమ్మకంతో ఉండు. అప్పుడు నీ జీవితంలో గెలుపు అనేది నిరంతరం అవుతుంది. మార్చుకో తల్లి. ఇకపై ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా ప్రశాంతంగా సంతోషంగా ఉండమ్మా.
ఫ్రెండ్స్, మొదటి నెంబర్ వారు తాకిన వారి గురించి అయితే బాబాగారు తెలియచెప్పారండి. ఇప్పుడు రెండో నెంబర్ అండి. రెండో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నీ శక్తి సామర్థ్యాల మీద నాకు ఎంతో నమ్మకం ఉంది. నీ వాళ్లకు, నీతో ఇన్నాళ్ళు కలిసి ప్రయాణం చేసిన వాళ్ళకి ఎవరికైనా సరే నీ మీద నమ్మకం లేకపోవచ్చు, కానీ నీ శక్తి సామర్థ్యాలు ఏమిటో నాకు తెలుసు తల్లి, నాకు నమ్మకం ఉందమ్మా. కాకపోతే ఎవరికో నీ మీద నమ్మకం లేకపోతే పర్వాలేదు, కానీ నీ మీద నీకే నమ్మకం లేకుండా పోతుంది. మరి ఎలా తల్లి, ఎందుకలా అంతలా నిరాశ చెందిపోయి నిన్ను నువ్వే నమ్ముకోవడం మానేశావు? బిడ్డ, నేను నీకు ఒకటి చెబుతాను, జాగ్రత్తగా వినమ్మా. ఆ విధంగానే జీవితం అంతా కూడా నడుచుకో. మొదట నువ్వు నిన్ను నమ్ముకో తల్లి. ఎందుకంటే నీ మీద నమ్మకం లేకపోతే నీకు ఏ పని చేసినా కూడా విజయం అనేది రాదు. అది ఎలా అంటే, నువ్వు ఏదైనా ఒక పని ప్రారంభించినప్పుడు ముందు నీ మీద నీకు ఒక సందేహం కలుగుతుంది. నేను చేయగలనా, నేను విజయం సాధించగలనా అనే అనుమానంతో ఆ పనిని మొదలు పెడతాము. అనుమానంతో ఆ పనిని ముగుస్తావు. నువ్వు అటువంటి సందేహం పెట్టుకొని ఆ పనిని ప్రారంభిస్తే ఎలా విజయం వస్తుంది తల్లి? అది అపజయం పాలై నిన్ను నిరాశ గురి చేస్తుంది. అసలే నీపై నీకు నమ్మకం లేదు, ఇక ఇంకా కాస్త దగ్గర అయిపోతుంది. మొదట నిన్ను నువ్వు నమ్ముకో తల్లి. శక్తి సామర్థ్యాలు ఉన్నాయని నేను నీకు మరీ మరీ చెబుతున్నానమ్మా. నిజమే తల్లి, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ప్రభావం నీ మీద అధికంగా ఉంది. నిన్ను నిరుత్సాహానికి గురి చేస్తూ ఉన్నారు. కొందరు నీ గురించి తెలియక అలా చేస్తే, ఇంకొందరు నీ గురించి తెలిసి, నీ తెలివితేటల గురించి తెలిసి ఎక్కడ మంచి స్థాయికి వెళ్తావోనని భయంతో కొందరు నిన్ను వెనక్కి లాగేస్తున్నారు. ఎవరు ఏమనుకుంటున్నారు, నన్ను ఎవరు ప్రోత్సహిస్తున్నారు, ఎవరు నిరుత్సాహపరుస్తున్నారు అనేది నువ్వు అస్సలు ఆలోచించవద్దు. ముందు నీ మీద నువ్వు నమ్మకం ఉంచు. ఆ తర్వాత ఏదైనా చేయగలను, ఏదైనా సాధించగలను అని నమ్ము తల్లి. నేను నీకు తోడుగా ఉంటాను. నువ్వు ఏ పని చేసినా అందులో విజయం సాధించడానికి నువ్వు కృషి చేస్తే దానికి తగ్గట్టు ఫలితం నేను కలిగేలా చేస్తానమ్మా. ఎప్పుడు కూడా ఎవరో వచ్చి నన్ను ప్రోత్సహించాలి, వారు దారి చూపించాలి, వారు సలహాలు ఇవ్వాలి అని ఆలోచన ఎప్పుడు కూడా పెట్టుకోవద్దు తల్లి. అలాంటప్పుడు ఎక్కడ కూడా నిజాయితీ అయిన సలహా దొరకదు. నీ మనసుకు నీకు తెలుసు అమ్మా, నీవు చేసేది సరైనదా కాదా అనేది. ఇక నీకు నమ్మకం లేకపోతే నన్ను మనసులో తలుచుకో తల్లి, నీకు సరైన ఆలోచన కలిగేలా చేస్తాను. నువ్వు చేసే ప్రతి పనిలో నమ్మకం పెట్టి చేయాలని, తద్వారా విజయాలు సాధించి ఉన్నత శిఖరాలు చేరాలని నా ఆశీస్సులు నీకు ఎప్పుడు అందిస్తానమ్మా. కాబట్టి రెండో నెంబర్ తాకిన వారి గురించి అయితే బాబాగారు ఇలా చెప్పారండి. ఇక మూడో నెంబర్ తాకిన వారు నేను బిడ్డ, నీ చెయ్యి వదిలేశానని నన్ను నిందిస్తూ ఉన్నావా? నేను ఎప్పుడు కూడా నిన్ను వదలలేను తల్లి. నేను నీతోనే ఉంటున్నాను, నీ వెనకే తిరుగుతున్నాను. నువ్వు ఏ పని చేసినా కూడా సరే అందులో విజయం సాధించేలాగా నీతో ప్రయత్నం చేయిస్తున్నానమ్మా. మరి అంతలా నాతో మీరు ఉంటే నాకెందుకు బాబా ఈ బాధలు అని అడుగుతున్నావు కదమ్మా. నేను నీతో ఉన్నంత మాత్రాన నువ్వు అనుభవించవలసిన కర్మలన్నీ కూడా వాటంతట అవి వెళ్ళిపోతాయా చెప్పు తల్లి. నేను నీతో ఉండేది నీ చెడు సమయంలో, నీ సమయం బాగాలేనప్పుడు నిన్ను జాగ్రత్తగా ఒక దారికి తీసుకురావడానికి నేను నీ చుట్టూ తిరుగుతూ ఉంటాను. కానీ ఎందుకంటే అటువంటి సమయంలో నీ మనసు ఎటువంటి చెడు ఆలోచనలు కానీ ఎటువంటి చెడు నిర్ణయాలు తీసుకోకుండా ఆపేది నేనే తల్లి. నువ్వు నన్ను అర్థం చేసుకోకుండా నువ్వు పడే కష్టాల నుండి నిన్ను విడుదల చేయలేదని, గుర్తించలేదని అనుకుంటూ బాధపడుతూ ఉన్నావు. అది ఎంతవరకు నిజమో నువ్వు ఆలోచించమ్మా. ఇంత కష్టకాలంలో కూడా నువ్వు ఈ రోజు వరకు ధైర్యంగా నిలబడ్డావు. ఏదో ఒక రకంగా నీకు రోజు గడుస్తుంది. అటువంటప్పుడు నేను నీతో ఉన్నట్టా లేనట్టా తల్లి? నేను కనుక ఈ కర్మలన్నీ కూడా ఇప్పుడే తీసివేస్తే నువ్వు మరలా మరలా అనిపించవలసి వస్తుంది. కానీ నేను అనుకున్నది ఏమిటి అంటే, ఇన్ని రోజులు అనుభవించావు కదా, ఇంకొద్ది రోజుల్లోనే నీకు చెడు కర్మలన్నీ తీసివేసి వాటి స్థానంలో మంచి కర్మలను ప్రవేశించాలి అని, దానివల్ల నీవు జీవితాంతం ఆనందంగా సంతోషంగా జీవించాలని ఉంది తల్లి. నేను కూడా ఆశపడుతున్నానమ్మా, నీ జీవితం అంతా కూడా సుఖ సంతోషాలతో నిండిపోయి ఉంటుందమ్మా. ఇకపై ఏ జన్మలోనూ కూడా నీకు ఎటువంటి చెడు కర్మలు కూడా అంటవు తల్లి. నీ కష్టాలన్నీ ముగిసిపోయే సమయం ఆసన్నమైందమ్మా. అతి త్వరలోనే నీ చెడు కర్మలన్నీ కూడా ముగిసిపోయి నీ భవిష్యత్తు బంగారుమయం చేసుకోబోతున్నావు. సుఖ సంతోషాలతో జీవించబోతున్నావు. కనుక శాంతంగా ఉండు తల్లి. నువ్వు అనుకున్నట్టే అన్ని సమస్యం జరుగుతుంది. అనుకున్నట్టుగా జరిపిస్తాను అని నీకు నేను సత్య ప్రమాణం చేస్తున్నానమ్మా. నువ్వు ఆనందంగా జీవించాలని, నీ కుటుంబంతో సంతోషంగా హాయిగా జీవించాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నానమ్మా. ప్రతినిత్యం కూడా నా నామం జపిస్తూ ఉండు, విభూతిని ధారణ చేస్తూ ఉండు, నా సాయి సచ్చరిత పారాయణం చేస్తూ ఉండు, నా కథలు, నా సందేశాలు, నా మాటలు వింటూ ఉండు తల్లి. ఉన్నంతలో పేదవారికి సహాయం చేస్తూ ఉండు. నువ్వు చేయాల్సింది ఇదే తల్లి. నీ జీవితం అంతా కూడా ఆనందంగా సంతోషంగా ఉంటుందమ్మా. కాబట్టి బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాట మన జీవితంలోకి వర్తిస్తుంది, మనం చేసే పనులలో వర్తిస్తుంది. కాబట్టి ఏది చెప్పినా ఏది చేసినా సరే బాబాగారు మనకు ఎప్పుడు ఆశీస్సులు ఇస్తూనే ఉంటాడు. కాబట్టి మనం శ్రద్ధ సబురుతో గనక బాబాగారి మీద నమ్మకంతో భక్తి శ్రద్ధలతో గనక ఉన్నట్లయితే బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాట మనకు వర్తిస్తుంది. ఆయన మీద మనము ఎప్పుడైతే ప్రేమ నమ్మకం పెట్టుకొని ఉంటామో అప్పుడే ఆ క్షణమే ఆ కోరిక నెరవేరడానికి బాబాగారు మన కర్మలన్నీ తొలగించడానికి కొంచెం టైం పడుతుంది. ఆ తర్వాత మన కర్మలన్నీ తొలగిపోయిన తర్వాత, మన కొన్ని కష్టాలన్నీ తొలగిపోయిన తర్వాత మనకన్నీ మంచి రోజులే వస్తాయని చెప్పి బాబాగారు కూడా మనకు నిరూపిస్తాడు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబ్.